Hi, welcome to Abhi T V. నేను భాను. తెలంగాణ రాష్ట్రంలో ఎవరి పేరు వినిపిస్తుంది ఎక్కువ అంటే పాడి కౌశిక్ రెడ్డి. నిన్నటికి నిన్న మనం చూసుకుంటే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్పై కొంత భౌతిక దాడితో మరోసారి చర్చలోకి వచ్చాడు. అసలు ఏంది పాడి కౌశిక్ రెడ్డి యొక్క వార్తలు మనం నిత్యం చూస్తున్నాం, ఎందుకోసం? అసలు పాడి కౌశిక్ రెడ్డికి ఎందుకు ఇంత అగ్రెసివ్ ఉంది అంటే దీని వెనుక కొంత స్టోరీ ఉందనే మనకు తెలుస్తుంది. పాడి కౌశిక్ రెడ్డి ఫస్ట్ ఒక మంచి క్రికెటర్ కావాలనుకున్నాడు, జాతీయ స్థాయిలో దేశానికి క్రికెట్ ఆడాలనుకున్నాడు. అట్లా తన చిన్నతనంలోనే ప్రయత్నాలు మొదలుపెట్టిండు. అటు అండర్ ఫోర్టీన్, అండర్ సిక్స్టీన్ ఈ ఈ మ్యాచ్లు కూడా ఆడిండు. కానీ ముందు ముందు కొన్ని అవకాశాలు రాకపోవడం వల్ల అట్లా క్రికెట్లో ఫెయిల్ అయిపోయాడు. ఇక అక్కడ మొదలైంది పాడి కౌశిక్ రెడ్డి యొక్క అసలైన కథ. తన కళ, చిరకాల కళ ఏంటంటే మంచి క్రికెటర్గా ఎదిగి జాతీయ స్థాయిలో ఆడాలనుకున్న తన కళ నెరవేరకపోవడంతో ఒక అగ్రెసివ్ మైండ్ సెట్ ఏర్పడ్డది పాడి కౌశిక్ రెడ్డికి. ఇక క్రికెట్లో సక్సెస్ కాలేదు, ఇక ఏంది నెక్స్ట్ అనుకున్నప్పుడు రాజకీయాలు, రాజకీయాల్లో టాప్ పొజిషన్లో ఉండాలి, నా గురించే చర్చ నడసాలే అనేది ఒకటే ధ్యేయంగా పెట్టుకున్నాడు. అందులో భాగంగానే మనకు గడికోపారి ఏదో ఒక లొల్లి మోపు చేస్తాడు. నెల తిరగక ముందుకే వార్తల్లో ఖచ్చితంగా ఉంటాడు. అటు KTR ఏసీబీ విచారణ జరుగుతున్న సమయంలో అది డైవర్ట్ చేయడానికి పాడి కౌశిక్ రెడ్డి ఇలా చేస్తున్నారని కొందరు అంటున్నారు. కానీ వాస్తవంగా కొంత ఆయన బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే అగ్రెసివ్ అనేదే ఎప్పుడైతే ఆ క్రికెట్లో ఫెయిల్ అయిండో ఇక అక్కడి నుంచి పుట్టిన ఆ కోపం, ఆ ఫ్రస్ట్రేషన్ రాజకీయాల్లో చూపిస్తున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందులో భాగంగానే అయితే రాజకీయాలకు వచ్చినప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యే గెలవకపోవడం, ఎన్నోసార్లు ప్రయత్నాలు చేయడం, అటు వైసీపీలో ఉన్నప్పుడు, కాంగ్రెస్లో ఉన్నప్పుడు బలమైన అభ్యర్థి ఆయనకు ధీటుగా ఎవరు ఈటల రాజేందర్ ఉండడం, అట్లా రాజకీయాల్లో కూడా సక్సెస్ కాకపోవడం, ఇవన్నీ ఒక కసి పెంచింది ఆయన లోపల. కసి పెంచి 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 పెంచుకొని ఒకటేసారి ఎమ్మెల్యే అయినంబడే ఇక దాన్ని ఏమంటారు, ఇక ఒక అగ్నిపర్వతం బద్దలైనట్టు ఒక్కటేసారి తను కోల్పోయినటువన్నీ గుర్తు చేసుకొని పడ్డ అవమానాలు కానీ, అవకాశాలు రాకుండా కొందరు అడ్డుకున్న పరిస్థితులు అవన్నీ గుర్తొచ్చి ఆ కసినే ఇప్పుడు చూపిస్తున్నాడని కొందరు చెప్తున్న వాదన. అది ఎంతవరకు నిజం అనేది మనం చెప్పలేము, వినిపిస్తున్న మాట అది. ఇక ఇకపోతే పాడి కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్లో పార్టీలో చేరిన చాలా తక్కువ కాలంలోనే టాప్ వన్లోకి వచ్చిండు. ఇక రేపో మాపో ఎట్లుందంటే పరిస్థితి, ktr గారు ఒకవేళ అరెస్ట్ అయితే బీఆర్ఎస్ పార్టీకి ఎవరు దిక్కంటే పాడి కౌశిక్ రెడ్డి అనే రేంజ్లో ఉంది ఇప్పుడు పరిస్థితి. హరీష్ రావును లేకపోతే కవితను వెనక్కి నెట్టి ఈయన ముందడుగు వేసే పరిస్థితిలో ఉన్నాడని అటు బీఆర్ఎస్ నాయకులు, కొంతమంది నాయకులు ఇంటర్నల్గా మాట్లాడుతున్న మాటలు. అంటే ఇంత అగ్రెసివ్గా ఉండాల్సిన అవసరం అటు ktr గారు కానీ లేకపోతే ఇంకెవరన్నా నువ్వు ఇట్లా ఉండాలి, నువ్వు ప్రశ్నించాలి, నువ్వు టాప్ పొజిషన్లో ఉండాలి, లేకపోతే నా యొక్క విచారణ డైవర్ట్ కావడానికి ఆ పాడి కౌశిక్ రెడ్డిని ముందల పెడుతున్నారా అనేది కూడా చర్చనీయాంశం. ఏదేమైనా పాడి కౌశిక్ రెడ్డి చాలా అగ్రెసివ్గా, మామూలు అగ్రెసివ్ కాదు. ఇక మరి అది మంచి అవుతుందో చెడు అవుతుందో ఆయనకే తెలియాలి. ఇక జొన్న చెట్టు కూడా పొడువుగా పోతుంది, పొడువుగా పోయి కిందికి తలకాయ వేస్తుంది. కాబట్టి పెరిగేది ఎందుకంటే వంగనికనే అన్నట్టు పాడి కౌశిక్ రెడ్డి ఇంత దుందుడుకు చర్య అవసరం లేదని బీఆర్ఎస్ నాయకులే చెప్తున్న పరిస్థితి ఉంది. మరి ఇవి తగ్గించుకుంటే మంచిది, లేకపోతే పరిస్థితులు కూడా భవిష్యత్తులో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదేమైనా దూకుడు ఉండడం మంచిదే, కానీ అతి దూకుడే ప్రమాదం. ఉత్సాహం ఉండడం మంచిదే, అతి ఉత్సాహమే ప్రమాదం. పాడి కౌశిక్ రెడ్డి అంటే ఇప్పుడు బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే పాడి కౌశిక్ రెడ్డి రాష్ట్రంలో నడుస్తుంది. ఇప్పుడు ఇంకో పరిస్థితి కూడా ఏమైందంటే ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా పాడి కౌశిక్ రెడ్డి ఓ కంట్లో నలుసులాగా తయారైపోయింది. ఏం చేయాలి నేను, ఎట్లా ఏ కేసులో పెట్టాలి, అటు కేసులు పెడితేనేమో బెయిల్ వస్తుంది ఎంబడే, ఏం చేయాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కంట్లో నలుసులాకై నలుసుకుంటున్న పరిస్థితి ఏర్పడుతుంది. మరి చూడాలి పాడి కౌశిక్ రెడ్డిని అటు బీఆర్ఎస్ ముందరికి తోసి ప్రశ్నించాలనే ఒక ఒక ప్రశ్నతోటి ఈయనను మరి ఏం చేయాలనుకున్నది. పక్క అయితే ఒకటైతే చెప్పుకోవచ్చు, పాడి కౌశిక్ రెడ్డికి భవిష్యత్తులో మంత్రి పదవి పక్కా, ముఖ్యమంత్రి పదవి అయితే రాదు కానీ మంత్రి పదవి మాత్రం పక్కా. ఇక అంతమందమే ఉంటాడు. ఇక బీఆర్ఎస్ మరి ఎందుకు అంత ఎగదోస్తుందో, మనిషి కూడా కొంచెం హైట్ ఉన్నాడు కదా, హైట్ ఉన్నాడు కాబట్టి అట్లా కూడా ఎక్స్పోజ్ అవుతున్నాడు బాగా. ఇక మన మొన్న మొన్నటికి మొన్న టీవీ డిబేట్ ఛానల్లో ఒక జర్నలిస్టు ప్రశ్న కూడా అడిగిండు, ఎందుకు కౌశిక్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలో చాలామంది ఉన్నారు ప్రశ్నలు అడగడానికి లేకపోతే ప్రశ్నించడానికి, మీరే ఎందుకు ఇట్లా హైలైట్ అవుతున్నారంటే, ఇక హైలైట్ అవుతున్నారంటే నేను జర పొడుగున్నట్లుండా అందుకే హైలైట్ అవుతున్నానేమో అని కొంత వ్యంగ్యంగా అన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనా పాడి కౌశిక్ రెడ్డి ఇష్యూ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఇష్యూగా మారుతుంది. చూడాలి మరి ఈయన ఇష్యూ ఏడు వరకు పోయి ఆగుతుంది, ఎంతవరకు పోయి ఆగుతుంది అనేది తెలంగాణ ప్రజలు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.